శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు శ్రీ సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన, మూలా నక్షత్రం, ఉదయం అత్యంత వైభవంగా హోమాలు, అలాగే పిల్లలకు బీజాక్షరం గురువు గారి చేత బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి గారి స్వహస్తాలతో ఆ కార్యక్రమం అద్భుతంగా జరుపుకున్నాము. మళ్ళీ ప్రదోష పూజ కూడా కార్యక్రమం జరుపుకుంటున్నాము. ప్రతిరోజు లాగానే సాయంత్రం పూట అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్దవాళ్ళు వచ్చి మన సనాతన ధర్మం గురించి, మన యొక్క ధర్మం గురించి మనకు అవసరమైన చాలా మాటలు మనం విన్నాము. ఈరోజు కూడా నిన్న హరికథ అద్భుతంగా విన్నారు కదా, ఎంత అద్భుతంగా సుబ్రహ్మణ్య స్వామి వల్లి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం చాలా అద్భుతంగా కరాటే కళ్యాణి గారు అద్భుతంగా చెప్పారు. మన యొక్క ఆధ్యాత్మిక ఆ యొక్క సాగరంలో మనల్ని మునిగి తేల్చారు. నిజంగా మనం నిన్న చాలా అదృష్టవంతులం. ఆ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము వారి అనుభవం అన్ని చాలా చక్కగా వివరించారు. ఈరోజు కూడా సరస్వతి అమ్మవారి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనం, అమ్మవారి యొక్క వైభవం, సరస్వతి మాత, సరస్వతి అంటేనే మనకు జ్ఞానం. సో ఆ యొక్క వైభవం గురించి బ్రహ్మశ్రీ డాక్టర్ రామడుగు రాంబాబు గారు ఈరోజు మనకు వారి ప్రవచనాన్ని మనం వినబోతున్నాము. వారి గతంలో తెలుగు లెక్చరర్గా, ఇప్పుడు విశ్రాంతి ఉపన్యాసకులు ఉన్నారు. చాలా శ్లోకాలు, పద్యాలు, రామాయణం అయితే అద్భుతంగా చెప్తారు. రామాయణ యొక్క విశిష్టత, దాని యొక్క వైభవం కూడా చాలా విన్నాము. వారి మా స్వహానుభవం ఓ స్వామివారి దగ్గర అయితే ఆ రామడుగు రాంబాబు గారు రెండు పద్యాలు చదివేసరికి ఆయన మహానందపడిపోయారు. మరి ఎందుకు నువ్వు ఇంకా ఈ ఈ యొక్క ప్రవచనాన్ని కొనసాగిస్తలేవంటే అప్పుడు వారు ఉద్యోగరీత్యా ఆ యొక్క ఇబ్బందులు ఉండే, ఇప్పుడు వారు విశ్రాంతిగా తీసుకోవడం అయిందని ఇప్పుడిప్పుడే నిజంగా మన అదృష్టం ఈరోజు ఇక్కడి నుంచి అమ్మవారు వైభవం వినడం, వారిని సాదరంగా స్వాగతించాలని శ్రీ విద్యా శక్తి పీఠం వాళ్ళకు వారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి, వారు రావడం వచ్చేదాకా కొట్టాలి మీరు. వారికి స్వాగతం, ఎందుకంటే వారు సరస్వతి పుత్రులు అన్న మీరు స్వాగతం అన్న. ఇవాళ మీ యొక్క ప్రవచనం ఇది మా జన్మలు తరింపజేసుకుంటాం. అమ్మవారి వైభవం, సరస్వతి అమ్మవారి పుత్రుడు సరస్వతి మా వైభవం చెప్తుంటే వినాలని మేము అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం. వచ్చి మీ యొక్క ప్రవచనాన్ని కొనసాగించాల్సిందిగా మా గురువు గారు శ్రీ విద్యా శక్తి పీఠం నుంచి సవినయంగా ప్రార్థిస్తూ ఈ మైక్ మీకు.
శ్రీ మంజు భక్త రక్షణ కళా శ్రీచుంచు ఆనందవల్లి మంజు ప్రసవం చిద్గగన ప్రాళేయాంశువన్ మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీభూత నీహార శ్రీమంతం వై పొల్చు వెల్గునొకడే సేవివే భూమివి నేను కర్షకుడ తండ్రి నిన్ను పండించెదన్ నా వైదగ్ధ్యము నివచూపు కృప సంధానించు విశ్వేశ్వర. శ్రీ విద్యా శక్తి పీఠం శ్రీ విద్యా శక్తి పీఠంలో కూర్చొని మాట్లాడడానికే కొంచెం భయంగా ఉంటుంది. మళ్ళీ ఆ పీఠంలో ఇంకొక పీఠ వేసి కూర్చోబెట్టారు మా సోదరుడు సుబ్రహ్మణ్య శర్మ గారు. అందుకు అనుమతించినటువంటి బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడ ఆసీన అయినటువంటి ఆ తల్లికి ప్రణామాలు అర్పిస్తూ, నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనకి శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు అనేటటువంటివి ప్రధానంగా కనిపించే నవరాత్రులు అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా. వసంత నవరాత్రులలో సీతారామచంద్ర స్వామికి నవరాత్రులు చేయడం కూడా చూస్తూ ఉన్నాం. ఇది శరన్నవరాత్రులు అంటే అశ్విని నక్షత్రంతో ప్రారంభమయ్యేటటువంటి మాసం కనుక, ఆశ్వయుజ మాసం కనుక సంవత్సరము కొంతకాలం ఈ ఆశ్వయుజ మాసంతో ప్రారంభమైనటువంటి లక్షణం కూడా ఉంది. ఎందుకు అనంటే శరత్ అనేటటువంటి మాటకి తొలగించడము అని అర్థం. మామూలుగా అయితే నిఘంటు అర్థం తీసుకుంటే ఏం తొలగించడం? మనలో ఉండేటటువంటి మాలిన్యాలని తొలగించడం.
ప్రకృతి సిద్ధంగా చూస్తే ఇప్పటిదాకా కూడా వర్షాలు కురవడం, నేలంతా కూడా బురదమయం కావడం, నీళ్ళన్నీ కూడా మురికి పట్టి ఉండడం, ఇది సహజంగా వర్షాకాలంలో మనం గమనించేటటువంటి విషయం. శరదృతువు వచ్చిన తరువాత ఆకాశం నిర్మలమవుతుంది, నీరు కూడా నిర్మలమవుతుంది. బురదంతా కూడా ఇంకిపోవడం వల్ల స్వచ్ఛమైనటువంటి నీరు లభిస్తుంది. ఇది స్వచ్ఛతకి మొదటి గుర్తుగా మనం ప్రకృతి సిద్ధంగా మనకు బయటికి కనిపించేటటువంటి లక్షణంగా దీన్ని మనం చూస్తాం. అయితే ఆధ్యాత్మిక పరంగా ఆలోచన చేస్తే, ఆధ్యాత్మిక పరంగా చేసేటటువంటి ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే పారమార్థికమైనటువంటి ఆలోచనగా ఉంటుంది. మనకి రెండు రకాలైనటువంటి విద్యల్ని చెబుతారు. ఒకటి అపరా విద్య, మరొకటి పరావిద్య అని. అపరా విద్య అంటే మీకు తెలిసినటువంటి ఒక నాలుగు పురుషార్థాలు మీకు తెలిసిన అంశమే. ఇంకొక విషయం మీకు మనవి చేసేది ఏమిటంటే, నేను మీకు తెలిసిన విషయాలనే చెప్తాను, మీకు తెలియదనుకొని చెబుతాను. ఎందుకంటే మీకు తెలుసు అనుకుంటే నేనేం చెప్పలేను. మీకు తెలియని విషయాలు ఏమీ కావు, అన్నీ తెలిసిన విషయాలే ఉంటాయి. కాకపోతే కాస్త ప్రత్యేకంగా చెప్పే ప్రయత్నం చేస్తాం మేము ఎవరమైనా సరే. ఈ పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్ష. పురుషార్థాలంటే కేవలం మగవాళ్ళకు సంబంధించినవని అర్థం కాదండి. పురుష శబ్దానికి మామూలుగా అయితే మనిషి అన్న అర్థంలో తీసుకుంటాం. స్త్రీ కావచ్చు, పురుష శబ్దం కా మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు అని. ధర్మ, అర్థ, కామ ఈ మూడు కూడా అపరావిద్యకి సంబంధించినవి. చివరిదైనటువంటి మోక్షం పరావిద్యకి సంబంధించింది. అంటే మోక్షం మన చేతుల్లో లేనటువంటి అంశం. అర్థం, కామం ఈ మూడు కూడా మన చేతుల్లో ఉన్నటువంటి అంశాలు. ధర్మాన్ని పాటించడం, అర్థాన్ని సంపాదించడం, మన కోరికల్ని తీర్చుకోవడం, ఈ మూడు అంశాలు కూడా అపరావిద్య అంటే మనకి సంబంధించినవి, ఈ ఐహికమైనటువంటివి, ఈ లోకానికి సంబంధించినటువంటి లక్షణాలు ఈ మూడు కూడా. మోక్షం చివరిది, అది మన చేతుల్లో ఉన్నటువంటి అంశం కాదు కనుక అది పరావిద్య.
పరమేశ్వరుడికి సంబంధించినటువంటిది లేదా పరమేశ్వరికి సంబంధించినటువంటిది అనుకుందాం. ఇక్కడ ఈ మూడు విద్యలు కూడా, మొదటి మూడు అంశాలు కూడా అపరా విద్యలో ఉన్నప్పుడు యజ్ఞయాగాదులు కానివ్వండి, మనం చేస్తున్నటువంటి పూజా పునస్కారాలు కానివ్వండి, మనం ధనం సంపాదించడం కానివ్వండి, మన అంశాలన్నీ కూడా ఈ లోకానికి సంబంధించినవి. అవి చెయ్యకూడదని చెప్పడంలా కూడా శాస్త్రం. ఈ పూజలు చెయ్యొద్దని కానీ, ధనం సంపాదించొద్దని కానీ, కోరికలు తీర్చుకోవద్దని కానీ ఎక్కడా శాస్త్రం చెప్పదు. కానీ ధర్మ మార్గంలో చెయ్యమని చెబుతుంది, అధర్మ మార్గంలోకి వెళ్ళొద్దని చెబుతోంది. ధర్మ మార్గంలో సంపాదించినటువంటి సొమ్ము ద్వారా ధర్మ మార్గంలో నీ కోరికల్ని తీర్చుకోవాలి. ఇది ఈ మొదటి మూడు పురుషార్థాలకు సంబంధించినటువంటి లక్షణం. చివరిదైనటువంటి మోక్షం, నువ్వు ఈ మూడు మార్గాల్ని అనుసరిస్తే చివరిదైనటువంటి మోక్షం దానంతట అదే వచ్చేస్తుంది అని. మోక్షం అంటే చనిపోవడం అని కాదు, ఆ అర్థం ఎక్కడా కూడా లేదు. మోక్షం అంటే చచ్చిపోతే వచ్చేది కాదు, బ్రతికుండగానే లభించేటటువంటిదే మోక్షం. అంటే ఆ తల్లి అనుగ్రహం ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళు మోక్షాన్ని పొందినట్టుగా లెక్క. ఆ అనుగ్రహం సంపాదించుకున్నటువంటి వాడి జీవితానికి మామూలు వాడి జీవితానికి చాలా తేడా ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి మనం విషయంలోకి వెళతాం. సత్యం శంకరం మంచి అని ఒక రచయిత ఉండేవాడు. అమరావతి కథలు అని ఒక పుస్తకం రాశాడు. అమరావతిలో ఉండేటటువంటి అమరలింగేశ్వర స్వామికి సంబంధించినటువంటి అంశాలని చిన్న చిన్నవి క్రోడీకరించుకుంటూ రాశాడు. అన్ని చిన్న చిన్న కథలు ఉంటాయి అవన్నీ కూడా. అందులో ఉండేటటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అంశాన్ని ఒక కథగా చెప్పాడు. ఒక ఆ ఊళ్ళో ఉండేటటువంటి ఒక పేద బ్రాహ్మణుడు, అతనికి వేరే పెద్దగా కార్యక్రమాలంటూ ఏమీ లేవు. పొద్దున్నే లేవడం, కాస్త ఆ కృష్ణానదికి వెళ్ళడం, నదిలో స్నానం చేయడం, అందులో కాసింది ఒక చెంబుతో నీళ్లు తీసుకొచ్చుకోవడం, వచ్చే ముందు ఆ గుడి ముందు ఉండేటటువంటి మారేడు చెట్టు మీద ఉండేటటువంటి ఒక మారేడు దళాన్ని తెంపుకోవడం, గుళ్ళోకి వెళ్ళడం, ఆ గుళ్ళో అమరలింగేశ్వరుడి మీద తాను తెచ్చినటువంటి కృష్ణ జలాన్ని ఆయన నెత్తిన పోయడం, ఈ మారేడు దళం అక్కడ ఆ స్వామి నెత్తిన పెట్టడం, నమస్కారం చేయడం, వచ్చేయడం. మారేడు దళం ఒకటి పెట్టేసి ఆయన నెత్తిన కాసింది నీళ్లు పోస్తే ఆ శంకరుడు అనుగ్రహిస్తాడు అనేది మనకున్న విశ్వాసం. ఎందుకు అంటే ఆయనకి సంబంధించినంత వరకు పెద్దగా ఏమీ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం లేదు మనం.
నెత్తిన కాసిన్ని నీళ్లు పోసి, నీళ్లు చల్లి అంటాడు మాదయ్య గారి మల్లన అనేటటువంటి కవి. ఆయన నెత్తిన కాసిన్ని నీళ్లు చల్లి పత్తి రిసుమంత నెవ్వాడు పారవయించు. ఒక పత్రి అంటే ఒక ఆకు తీసుకెళ్లి కాసి ఆయన నెత్తిన కాసిన్ని నీళ్లు చల్లి ఒక ఆకు తీసుకెళ్లి ఆయన మీద పెట్టేశాం అనుకోండి, ఆయన సంతృప్తి పొందుతాడట. కామధేనువు వాడింట గాడి పసర మల్ల సురశాకి వానింట మల్లె చెట్టు. కామధేనువు వాళ్ళ ఇంట్లో గాడి పసరంలాగా ఉండిపోతుంది, పశువుల కొట్టంలో కట్టేసిన పశువులాగా ఉండిపోతుంది. సురశాఖి కల్పవృక్షం ఉంటుందే, అది వాళ్ళ ఇంట్లో పెరట్లో మల్లె చెట్టులాగా పెరిగిపోతుంది. పరమేశ్వరుణ్ణి అర్చిస్తే లభించేటటువంటి లక్షణాల్ని చెప్పాడు ఆయన. ఈ బ్రాహ్మడు ఆయన నెత్తిన కాసిన నీళ్లు పోస్తాడు, ఒక మారేడు దళం ఆ నెత్తిన పెడతాడు, బయటికి వచ్చేస్తాడు. అరుగు మీద కూర్చున్నటువంటి ఆ వేదం చదువుకునేటటువంటి పిల్లలతో ఒక రెండు మాటలు మాట్లాడతాడు, ఇంటికి వచ్చేస్తాడు. ఇంట్లో భార్య ఎక్కడో వెనక కాస్త రోట్లో ఏదో పచ్చడి నూరుతూ ఉంటుంది. ఇవాళ పచ్చడి ఏమిటి అని అడిగితే ఆవిడే చింతకాయో దోసకాయో ఏదో అంటాడు. కాస్త రెండు పచ్చిమిరపకాయలు రెండు గట్టిగా పడేయని చెబుతాడు భార్యకి. వచ్చి కూర్చుంటాడు. ఆవిడ ఏదో వడ్డన చేస్తుంది, మధ్యాహ్నం భోజనం చేస్తాడు. ఇది ఆయన జీవితం. ఇలా గడిచిపోయింది. కొంతకాలం తర్వాత ఆయన పేరు పిచ్చయ్య అని చెబుతాడు సత్యం శంకర మంచి. ఆ పిచ్చయ్య చనిపోయాడు. పిచ్చయ్య చనిపోయిన తర్వాత ఆయన భార్య అనుకుంటుంది ఒక్క మాట, అది కథ అంతాకి కూడా చివరికి ఒక్కటే మాట చెబుతాడు ఆయన. ఏమనుకుంటుందంటే, ఇన్నాళ్ళు ఈయన నా ఎదురుగా ఉండేవాడు, ఇప్పుడు నా లోపల ఉన్నాడు అనుకుంటుంది. కథ పూర్తయిపోతుంది అక్కడికి. అంటే భర్త తన ఎదురుగా కనిపించడం, తన లోపల ఉండడం రెండూ కూడా ఆవిడకి సమానంగానే కనపడుతున్నాయి. అర్చన చేసేటటువంటి వాడికి జీవితం ఇంత సాఫీగా ఇంత సుఖంగా వెళ్ళిపోవడం అనేటటువంటిది అంత సులభం కాదు. ఎందుకు అనంటే మనం జీవితంలో నిత్య వ్యవహారంలో చాలా అంశాల్ని చూస్తున్నాం. ఒకటి రెండు కాదు, ఎన్ని వ్యవహారాలు మనకి. ప్రతి చిన్న అంశానికి కదిలిపోతాం, ప్రతి చిన్న అంశానికి అక్కడి నుంచి నానా హైరానా పడిపోతాం. ఏ చిన్నది జరిగినా, మనం అనుకున్నది జరగకపోయినా మనలో ఎక్కడలేని తపన వచ్చేస్తుంది, తాపం వచ్చేస్తుంది, ఆగ్రహం వచ్చేస్తుంది, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇవన్నింటినీ ఎప్పుడైతే పోగొట్టుకోగలుగుతావో అప్పుడు నువ్వు ఆ చివరి దశకి చేరుకున్నట్టుగా లెక్క. మూడు అంశాల్ని, మొదటి మూడు ధర్మ అర్థ కామాలని దాటేసి మోక్షం దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా లెక్క. మోక్షం దగ్గరికి వెళ్ళడానికి సంబంధించినటువంటి స్థితికి రావడము అనంటే నీలో ఉండేటటువంటి శమదమాదులని అణచివేసుకోవడం అని అర్థం. నీలో ఉండేటటువంటి ఆగ్రహాన్ని, నీలో ఉండేటటువంటి కోరికల్ని, వీటన్నింటినీ అణచివేసుకోవడం. చేతిలో జపమాల పట్టుకొని తిప్పుతూ నవా సవా లక్ష మాటలు మాట్లాడుతూ ఒక ఫోన్ రాగానే మళ్ళీ ఇంకా లేదా ఎవడో పిలిస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళడం, వాడొచ్చాడా వీడొచ్చాడా, ఇంట్లో భార్య మాట్లాడుతుంది కదా పర్వాలేదు, అయినా సరే నమ్మకం ఉండదు, ఎవడొచ్చాడో ఏమో, ఏం జరుగుతుందో ఏమవుతుందో, ఎవడన్నా మన ఇంటికి ఏమన్నా తెచ్చిచ్చేవాడో ఏమిటో, ఇవన్నీ ఆలోచిస్తుంటే ఆ జపమాల తిప్పడం ఎందుకండి? దానివల్ల లాభం ఏమన్నా ఉందా? నారాయణ రెడ్డి గారు ఒక చోట చెబుతాడు, పచ్చని నమ్ముకున్న ఆకులు నేల రాలిపోతే జపమాల తిప్పుతూ కూర్చోవు చెట్లు, పచ్చని చిగుళ్ళై నిక్కబొడుస్తాయి, ఒళ్ళంతా హరితవనం చేసుకుంటాయి. చెట్లు ఆకులు రాలిపోతే అలాగే దిగులు పడుతూ ఏమీ కూర్చోవు, చిన్నగా మళ్ళీ పచ్చటి ఇగుళ్లతో నిక్కబొడిచినట్టుగా పైకొచ్చేస్తాయి. తమ శరీరాన్ని అంతటినీ కూడా హరితవనం చేసుకుంటాయి, పచ్చని శరీరంలాగా మార్చేసుకుంటాయి. అంటే ఇక్కడ ఏది జరిగినా జరుగుతున్నది ఏదైనా సరే దాన్ని మనము పరమేశ్వరుడి భావనతో తీసుకోగలిగితే పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదనిపిస్తుంది. అన్నీ అలా సాధ్యం అవుతాయా అండి అని అంటే సాధ్యం చేసుకున్నవాడే ఋషి. ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి నేను తపస్సు చేశాను, చాలా శాంత స్వభావుణ్ణి అని అంటే ఎవరో ఒక ఆయన వెళ్ళి అడిగారట, స్వామి మీరు చాలా ప్రశాంతంగా ఉంటారా ఎప్పుడు అంటే ప్రశాంతంగా ఉంటానన్నాడు. మీకు అసలు కోపమే రాదా స్వామి అంటే రాదు నాయన అన్నాడు. అసలు రానే రాదా స్వామి అంటే రాదన్నాడు. అసలే రాదా స్వామి అంటే చెప్తే అర్థం కావట్లేదా నీకు, ఎన్నిసార్లు చెప్పాలన్నాడు. ఆయన కోపం వచ్చిందో రాలేదో మనకు అర్థమైపోతుంది. అంటే ప్రశాంత చిత్తత, ప్రశాంతకమైన ప్రశాంతమైనటువంటి మనస్సు అనేటటువంటిది దైవ ఆరాధన ద్వారా మనకి లభి లభిస్తే అప్పుడు మన దైవారాధన సఫలీకృతం చెందినట్టుగా లెక్క. అది మనం సఫలం చేసుకోవాలి అని అంటే, అమ్మవారిని మనలోకి తీసుకొచ్చుకోగలగాలి అని అంటే ఆ అనుభూతిని మనం పొందగలగాలి. అంటే నువ్వు ఎదురుగా కూర్చొని అక్కడ పూజ చేస్తున్నావా, ఎన్ని పూలు వేస్తున్నావు, ఈ రంగు పూలు వేసావా, ఆ రంగు పూలు వేసావా, ముప్పై మూడు పూలు పసుపు వేసానండి, మళ్ళీ ఇంకొక ముప్పై మూడు ఎరుపు వేస్తేనే ఇవాళకి పూజ పూర్తయినట్టుగా లెక్క అని ఎవరో ఒక ఆయన చెప్పాడు. ముప్పై మూడు వేసావా లేదా, ముప్పై రెండే వేశాను, ఒకటి తక్కువైపోయింది, ఎలా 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 అని దిగులు పడితే ఏమీ జరగదు అక్కడ. అంటే పూలు వెయ్యొద్దా, పూజ చెయ్యొద్దా అని చెప్పడంలా, పూజ చెయ్యాలి, పుష్పాలు అర్పించాలి, ఇవన్నీ కూడా చెయ్యాలి. కానీ దానితో పాటుగా మన మనోపుష్పాన్ని కూడా అర్పించగలగాలి. అప్పుడే ఆ పూజ సఫలీకృతం అవుతుంది. మనోపుష్పాన్ని అర్పించని పూజ సఫలీకృతం కాదు. ఆ తల్లి ఏమీ తీసుకోదు. ఆ తల్లి తీసుకోవాలి అని అంటే మనల్ని కూడా మనం అర్పించుకోగలగాలి. ఆత్మనివేదనము అంటాడు దాన్ని.
నవవిధ భక్తి మార్గాలలో తొమ్మిది భక్తి మార్గాల్ని భాగవతం చెప్పింది. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ఈ తొమ్మిది రకాల భక్తి మార్గాలలో అన్నింటికంటే ముఖ్యంగా చెప్పబడినటువంటిది ఆత్మనివేదనము అనేటటువంటి భక్తి. మన ఆత్మని ఆయనకి నివ నివేదన చెయ్యగలగాలి పరమేశ్వరుడి. శబరిని ఉదాహరణగా చూపిస్తాం. రామాయణంలో ఉండేటటువంటి శబరి ఆత్మనివేదనకి ఉదాహరణగా చెబుతారు. రాముడు వస్తే అవ్వా ఇదేమి ఇట్లు ఎండి ఏకైతివనగా, ఇదేమిటవ్వా ఇలా ఎండిపోయి ఏకులాగా మారిపోయావు. ఏకు అంటే మీకు తెలుసు కదా, నూనెలో తడిసి ఎండిపోయినటువంటి ఒత్తిలాగా గట్టిగా ఇలా అయిపోయావేమిటి అని రాముడు అడిగితే ఆవిడంటోంది, స్నేహంబు చేత నార్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగించవేయటంచు. స్వామి నీ స్నేహం చేత కాస్త దాన్ని తడిపి నన్ను దీపంలాగా వెలిగించవయ్యా అని అడుగుతోంది శబరి. అవ్వా నివ్వరి వెన్నుల ఎట్టుల ముగ్గుగుంటవలెనయ్యని శిరంబుననగా, అవ్వా ఇదేమిటి నీ శరీరం అంతా కూడా ముగ్గుగుంటలాగా, నీ తలంతా ముగ్గుగుట్టలాగా తెల్లగా అయిపోయింది అని అంటే, నీ ఆత్మవాకిట రంగవల్లి నిన్ను చుటకు నింతగాగా పండినదటంచు. నీ ఆత్మ అనే దేవాలయం ముందు ముగ్గేయడం కోసం నా తలంతా ముగ్గుగుట్టలాగా అయిపోయింది స్వామి అని చెబుతోందట. ఇది ఆత్మనివేదనం, తనకి తాను పూర్తిగా అర్పించేసుకోవడం అన్నాం. నవరాత్రులలో నవరాత్రులలో ఇక్కడ మనకు కనిపించేది ఏమిటి అని అంటే, మనం వివిధ రకాలైనటువంటి స్వరూపాలలో ఒకే తల్లిని చూస్తున్నాం, రోజు ఒక రూపంలో చూస్తున్నాం. ఇవాళ చూసిన రూపం ఒకటి, రేపు చూసే రూపం ఒకటి, నిన్న చూసిన రూపం ఒకటి, కానీ మూలం అంతా ఒక్కటే, తల్లి ఒక్కతే. ఆ తల్లికి వివిధమైనటువంటి అలంకారాల్ని చేసుకొని మనం ఆ రూపంలో చూసి సంతోషిస్తున్నాం. బిడ్డ నన్ను ఇలా చూసుకొని సంతోషపడుతున్నాడు కదా, పర్వాలేదులే, వీడికి ఏ రూపం కావాలంటే ఆ రూపంలో నేను కనిపిస్తాననుకుంటోంది ఆ తల్లి. అలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తోంది మనకి. అందులో మనం చేస్తున్నటువంటి అలంకారాలన్నీ కూడా ఐహికమైనవి, ఈ లోకానికి సంబంధించినటువంటి అలంకారాలు. ఆవిడ దానికి తృప్తి పడుతుంది. మోక్షానికి సంబంధించినటువంటి పారమార్థికమైనటువంటి మనస్సుతో అర్చిస్తే దానికి తృప్తి పడుతుంది. అంటే మనం చేసే పూజలు ఈ లోకానికి సంబంధించినవి, అవి అనిత్యమైనవి అని చెబుతారు. మీకు తెలుసు కదా లలితా సహస్రనామాలలో అనిత్య తృప్త, నిత్య తృప్త. నిత్యము అంటే శాశ్వతమైనవి, పారమార్థికమైనటువంటి అంశాలు, వాటికి ఆ తల్లి తృప్తి పడుతుంది. అనిత్యమైనటువంటి ఈ పూజలు, యాగాలు, పునస్కారాలకి వీటికి తృప్తి పడుతుంది. అనిత్య తృప్త రెండింటికి తృప్తి పడుతుంది ఆ తల్లి. మనం ఎలా ఉన్నా సరే, పారమార్థిక అంశం చెప్పినా ఐహికమైనటువంటి ఈ లోకానికి సంబంధించినటువంటి అంశాలు చెప్పినా కూడా ఆ తల్లి తృప్తి పడుతోంది. వివిధ రకాలైనటువంటి రూపాలలో మనకు దర్శనమిస్తోంది. మనమే దర్శనం చేసుకుంటున్నాం, మనమే ఆవిడకి పూజలు చేస్తున్నాం, మనమే అలంకారాల్ని చేస్తున్నాం, మనకు కావలసిన రూపంలో ఆ తల్లిని నిర్మించుకుంటున్నాం, మనం చూసి సంతోషపడుతున్నాం. ఆవిడ నా బిడ్డ ఇలా నన్ను చూడాలనుకుంటున్నాడు, చాలా బాగుంది లేరా, పర్వాలేదు, ఇలా అంటే ఇలా ఉంటాను, ఇంకోలా ఉండమంటే ఇంకోలా ఉంటాను, దుర్గలా కనిపించమంటే కనిపిస్తాను, మహిషాసుర మర్దినిలా కనిపించమంటే కనిపిస్తాను, సరస్వతి అంటే సరస్వతి రూపంలో కనిపిస్తాను, ఏ రూపం అంటే ఆ రూపంలో నిన్ను ఆశీర్వదించడానికి వచ్చేస్తానని చెబుతోంది. ఎప్పుడు? ఆత్మనివేదనం చేసినప్పుడు, మనల్ని మనం ఆ తల్లికి అర్పించుకున్నప్పుడు, శరీరాన్ని కాదు సుమా, మనస్సును మాత్రమే. ఇక్కడ అర్పించుకోవడము అనగానే తాంత్రికమైనటువంటి లక్షణాలు చాలా కనపడతాయి. అవేవి కూడా మన వైదిక మతంలో లేవు. ఎందుకు అంటే మనం వేదాలని అనుసరించి మన మత నిర్మాణం చేసుకున్నాం. అందుకే మన మతానికి వైదిక మతము అని పేరు. వైదిక మతము అంటే వేదాలని ప్రాణంగా చేసుకున్నది, పునాదిగా చేసుకున్నది అని అర్థం. దాన్నే మనం కాలక్రమంలో హిందూ మతంగా చెప్పుకున్నాం. హిందూ మతము అనేటటువంటిది ఒక జీవన విధానం, మతం కాదు. ఎందుకు అంటే సింధు నదికి యువతల వైపు ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే. పారసీక భాషలో సా అనేటటువంటి అక్షరం హాగా మారుతుంది. మనం సా అనేటటువంటి పలికే అక్షరాన్ని పారసీక భాషలో హాగా పలుకుతారు. సింధు అనే పేరు వాళ్ళు హిందూగా పలుకుతారు. సింధు నది యువతల ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే. వాళ్ళు ముసల్మాన్లు కావచ్చు, క్రైస్తవులో, బౌద్ధులో, సిక్కులో ఎవరైనా కానివ్వండి, వాళ్ళంతా హిందువులే. సింధు మతం యువతల ఉన్న వాళ్ళందరూ కూడా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు. హిందుత్వం అనేటటువంటిది కేవలం జీవన విధానం మాత్రమే. మనం మొదటి నుంచి చెబుతున్నది కూడా అదే. హిందుత్వం మతం కాదు, మనిషి ఎలా బ్రతకాలో హిందుత్వం చెబుతుంది. దాన్ని ఎవరైతే అనుసరిస్తున్నారో వాళ్ళ జీవన విధానం సక్రమంగా ఉంటుంది. దాన్ని వ్యతిరేకించేవాడు అని అంటే వాడి కర్మ వాడిది. వాడికి మనం ఏం చెబుతాం, ఎంతవరకు చెప్పగలమో అంతవరకు చెబుతాం. లేదు నేను వినను అంటే నీ కర్మ అన్నాం. నీకు ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. ఈ నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా ఆ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చినవి, వైదిక మత సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చాయి. అక్కడ పార్వతీదేవి మొట్టమొదట దుర్గామాతగా ఋగ్వేదంలో మనకి కనపడుతుంది. మీకు మొదట రెండు మూడు విషయాలు చెప్పి సరస్వతీ మాత గురించి ఒక నాలుగు మాటలు చెప్పి ముగిస్తాను. ఎక్కువగా విసిగించను, ఎక్కువసేపు ఏమి మీ మనస్సునేమి కష్టపెట్టను, మీ చెవులని కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టను.
ఋగ్వేదంలో దుర్గా ఆరాధన ఉంది, దుర్గామాతని ఆరాధించడం ఉంది. భారతంలో దుర్గామాతని ఆరాధించడం ఉంది. కృష్ణుడు భారత యుద్ధ ప్రారంభంలో అర్జునుడికి ధర్మరాజుకి బోధిస్తాడు, దుర్గామాతను ఆరాధించండి అని. దుర్గాదేవిని ఆరాధిస్తే యుద్ధంలో మీకు విజయం లభిస్తుంది అని చెబుతాడు. అట్లాగే రామాయణంలో రామరావణ యుద్ధం ప్రారంభానికంటే ముందు రాముడు దుర్గాదేవిని ఆరాధిస్తాడు. ఇది రామాయణంలో ఉన్నటువంటి అంశం. తర్వాత వచ్చినటువంటి అంశంలో మహాభారతంలో ఉన్నటువంటి అంశం. మనకు తెలిసి రామాయణం ముందు జరిగింది అని కదా, తరువాత భారతం జరిగింది అని. ఇక్కడ మొదటి ఎనిమిది రోజులు కూడా అమ్మవారి రూపాలన్నీ కూడా చూపిస్తాం. తొమ్మిదవ రోజు నవరాత్రి, తొమ్మిది రాత్రులు పూర్తవుతాయి. దశరాత్రి, దశరాత్రి అంటే పదవ రోజు రాత్రి. దశరాత్రి కాలక్రమంలో పదాలలో వచ్చినటువంటి మార్పులతో దశరాత్రి దసరాగా మారింది. అది దసరా అయింది. దసరా అన్న మాట పుట్టుకకి కారణం ఏమిటి అంటే దశరాత్రి, పదవ రోజు అని అర్థం. ఇక్కడ తొమ్మిది నవరాత్రులు పూర్తయిన తర్వాత తొమ్మిదవ రోజు పరమేశ్వరుడితో కలిసిపోవడం ఉంటుంది. ఎందుకు అనంటే మీకు ఒక చిన్న మాట చెబుతాను, మీకు తెలిసిపోయేటటువంటి విషయమే. ఎనిమిది రాత్రులు కూడా మీరు ఒక్కొక్క రోజు కూడా అమ్మవారు మహిషాసుర సంహారానికంటే ముందు అలసిపోయి విశ్రాంతి తీసుకుంటుంది. ఆవిడని విశ్రాంతిలో ఉన్నప్పుడు బతుకమ్మ పండుగ జరుపుకోవడం ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎనిమిది రోజులు ఎలా తగ్గిపోతుంది అనేటటువంటి దానికి ఒక పండితుడు ఒక మంచి ఉదాహరణ కూడా ఇచ్చాడు. మీరు ఎనిమిదవ ఎక్కం చూసుకోండి. లెక్కలలో ఎక్కాలు తెలుసు కదా మనకి. ఎనిమిదవ ఎక్కం, ఎనిమిదవ ఎక్కము ఒక్కొక్క దానికి కూడా కిందికి వెళుతూ ఉంటుంది.